మీ Abhiruchi.
ఓకే, మరి ప్రసన్న గారు కూడా రెడీగా ఉన్నారండి Vulava Rote తయారు చేయడానికి. Vulava Rote తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Vulava Rote తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన ఉలవలు ఒక కప్పు, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, ఉడికించిన బీన్స్ అరకప్పు, ఉడికించిన క్యారెట్ ముక్కలు అరకప్పు, గోధుమ పిండి ఒక కప్పు, మైదా ఒక కప్పు, పచ్చిశనగపప్పు ఒక కప్పు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, ఇంగువ చిటికెడు, గరం మసాలా పావు టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు. ప్రసన్న గారు స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామండి.
సో ఫస్ట్ ఏం చేయాలి?
స్టవ్ వెలిగించి
వెలిగించేనా? పిండి ఎలా ఏం కలుపుకోకర్లేదా?
గోధుమ పిండి
ఓహో, కలిపేసి పెట్టారా? ఏమేమి వేసారు ఇందులో?
గోధుమ పిండి ఒక కప్పు, మైదా పిండి ఒక కప్పు, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం రెండు స్పూన్లు నూనె వేసేసి మెత్త
చపాతీ పిండిలో కలిపేసుకోవాలన్నమాట.
ఉలవల్ని ఉడికించుకొని గ్రైండ్ చేసుకున్నామండి. ఇవి పచ్చిపప్పు అలాగే ఉడికించి గ్రైండ్ చేసాం.
శనగపప్పు. ఓకే ఓకే,
ఎలా చేసుకుంటారండి?
టూ స్పూన్స్ నెయ్యి వేయాలండి,
నెయ్యి వేసుకోవాలా? ఓకే,
ఫ్రై
జీలకర్ర వేయాలండి,
ఓకే.
తర్వాత ఇంగువ కొంచెం,
ఇంగువ,
బీన్స్,
బీన్స్ బఠానీ కలిపేశారేంటి? కలిసిపోయినాయా? ఓకే ఓకే
బఠానీలు,
ఓకే, ముక్కలు.
ఉడికించిన క్యారెట్ టూ స్పూన్స్,
ఓకే ఓకే, మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉలవల పౌడర్ అండి,
రావాలి అనుకున్నాను.
శనగపప్పు పౌడర్ కూడా వేయాలండి,
శనగపప్పు పౌడర్,
కొంచెం ఆయిల్, గరం మసాలా అండి,
ఆయిల్, garam masala. Okay
కొంచెం ఉప్పు, ఆ తర్వాత కొంచెం కారం.
ఓకే
ఇంకంతే అండి. రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి చపాతీలో స్టఫ్ చేసేసుకొని చపాతీ చేసేసుకున్నాం.
ఓకే ఓకే ఓకే,
కట్టేయచ్చు స్టవ్.
కట్టేయచ్చా? ఇది పక్కన పెట్టేసుకుందామా?
ఇది కొంచెం పక్కన పెట్టేసి చల్లారాలండి.
ఓకే, ఇప్పుడు ఏంటి పిండి చేద్దాం. అది
ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. కూరను గోధుమ పిండిలో స్టఫ్ చేసేసి పూరి ఇలా చేసుకొని చపాతీ ఇలా పాముకొని కాల్చుకోవటం.
కాల్ చేసుకోవటమేనా?
అవునండి. పాన్ వేడెక్కిందా
బాగా.
ఒక స్పూన్ ఆయిల్ వేసి
ఓకే,
చపాతీని కాల్చుకోవాలి.
ఇంకోటి చేసుకుందామండి.
ఓకే ఓకే
ఓకే, రెడీ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేద్దాం. ప్లేట్ ఇవ్వండి.
ఓకే సో మొత్తానికైతే Vulava Rote కూడా రెడీ.
రెడీ రెడీ అండి.
దీంట్లో కాంబినేషన్ ఏమంటే బాగుంటుంది లోపల కాబట్టి బాగానే ఉంటుంది అనమాట ఒట్టిది కూడా.
అవసరం లేదండి, అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసాం కదా, క్యారెట్ బీన్స్ అన్నీ వేసాం, అట్టిగా తినేసేయచ్చు.
ఓకే ఓకేనండి, మరి రొట్టెలు రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.